కల్లాలలో ఒడ్లు ఎండబోసిర్రు. ఈ ఒడ్లు ఎండబోసినటువంటి రైతుల దగ్గరికి మనం వచ్చినాం. ఎందుకు ఈ కొనడానికి ఇక్కడికి కొనుగోలుదారులు కానీ ఐకేపీ సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ రావట్లేరా, వస్తున్నారా అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఓ అక్క ఉంది, మంచిగా కళ్ళద్దాలు పెట్టి. అక్క, కళ్ళద్దాలు జోరుగున్నాయి.
కళ్ళద్దాలు జోరుగుండగానే అయిపోతాయి. అది పని చేస్తాను చేత కదా, తింటానుకో చేతనా, ఎవరు పెట్టారే బువ్వ?
రై రైతు రాజు అని అంటే నువ్వు రాని లెక్కున్నావుగా.
ఏం రాను ఏం కొత్తనా అయ్యా, నాకు పని చేస్తా, ఏం పని చేయను నేను.
అట్లా పింఛన్ వస్తుందా?
వస్తుంది నాకు, వస్తుంది.
ఎంత, రెండు వేలా నాలుగు వేలా?
రెండు వేలు నాలుగు వేలు ఏం రాదు, మా ఆయన పింఛన్ నాకు బాగానే వస్తుంది.
ఎంప్లాయా? ఎన్ని ఎకరాలు వేసిర్రు?
మేము ఉంది నాలుగు ఎకరాలు కానీ అర్ధ ఎకరమే వేసినాం, నీళ్ళు లేక మాకు.
నీళ్ళు రావట్లే.
అప్పుడు లేవు నీళ్ళు, వానలు కొట్టినాక అర్ధ ఎకరం వేసినాం అంతే. ఎవరికి ఉంది పొలం కానీ రెండు
ఈ సన్నోట్లకి ఐదు వందలు బోనస్ ఇస్తున్నా అంటారు, ఇస్తురా మీకు?
ఏది బోనస్ లేదు ఏం లేదు. పోయిన పోయిన పంటకు అమ్మినాము, సన్నొడ్లే అమ్మినాం పెట్టి. బోనస్ ఇస్తా పెట్టుర్రు అంటే పెడితే ఆ బియ్యం పట్టించి ఆడేస్తే ఆ ఎగిలిస్తున్నాయి ఇరవై క్వింటాల బియ్యం. ఇప్పుడు ఈ కొన్ని వడ్లు అమ్మినాము, వాటికి కూడా బోనస్ గతి లేదు. ఏది
ఏం అడగట్లే మీ అధికారులకి?
ఏం అడుగుతాడు ఇక నా కొడుకు ఒక్కడే పెట్టిండా అనుకొని నేను సప్పుడు చేయకున్నా.
అంతేనా? మరి cm revanth reddy అంటుండు కదా, ఆరు గ్యారంటీలు ఇస్తున్నా మంచిగా అమ్మలక్కలు ఈ బస్సు అత్తగారింటికి పోవడానికి తల్లిగారింటికి పోతున్నావు ఎప్పుడన్నా?
నేను ఎక్కడ పోతా అయ్యా, నేను ఎక్కడ పోను.
నీకోసం పెట్టే, అందరి కోసం, మహిళలందరి కోసం.
పోతారు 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 చేతనైన వాళ్ళు, కానీ నాకు బస్సు ఎక్కరాదు దిగరాదు, కాళ్ళ నొప్పులు, నాకు కాళ్ళు ఎక్కరాదు దిగరాదు.
అంతేనా?
నేను ఏడికి పోను, పోతే ఎక్కడికైనా నా కొడుకు కార్లో తీసుకుపోతాడు అంతే, నేను ఏడికి పోను.
కోడళ్ళకి వాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారుగా మహిళా మహాలక్ష్మి పథకం కింద.
ఏది నా కోడలికైతే ఏది లేదు, ఏది లేదు.
ఏది అడిగినా ఏది లేదు ఏది లేదు అంటున్నాడు. ఎవరు నీది నమ్మాలనా ఆయనది నమ్మాలనా?
మరి నా కోడలికైతే ఏది లేదు. నేను వెళ్ళా మహిళా సంఘంలోకి వెళ్ళి ఆమెను పెట్టినా ఇక అంతే. కానీ ఇక నా కోడలికైతే ఏది తెలియదు, అది బయటికి వెళ్ళదు. చేస్తే పని చేసుకుంటుంది, సపడాట వండుకుంటుంది ఇంట్లో పని.
cm revanth reddy ఏమంటుండ అంటే మంచిగా అమ్మలక్కలందరూ నన్ను ఆశీర్వదిస్తురు, దీవిస్తురు, ఇరవై సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటుండు.
ఎవరో మరి ఇక ఎవరు ఆశీర్వదిస్తుర్రో మాకు తెలియదు, కానీ మాకైతే ఏది లేదు, నా కోడలికైతే ఏది లేదు. రేషన్ కార్డు కూడా గది లేకుండే నా కొడుకు లెక్క అయితే మొన్ననే వచ్చింది, ఈయన వచ్చినాకనే వచ్చింది రేషన్ కార్డు అయితే వచ్చింది నా కొడుకు, ఎవరికి లేకుండే ఇప్పుడు వచ్చింది.
ఎవరిని? అట్లయింది రేషన్ కార్డు అయితే ఇప్పించిండుగా. తులం బంగారం ఇస్తా అంటుండు, వచ్చిందా మీ దాంట్లో ఎవరికన్నా?
మాకెవ్వరికి లేదు నాయన.
బంగారం ఉందిగా జోరుగానే.
నాకు బంగారం ఉంటే నా నేను కష్టం చేసి కొనుక్కున్నా.
అంతేనా?
మరి మాకు ఎవరు ఇస్తారో ఎవరు ఇయ్యరు. నాకు బిడ్డలు ఏం లేరు బంగారం ఇస్తానికి ఆయన. నా మనవరాలు ఉంది మరి అప్పటి వరకు ఏమి ఇస్తారు.
అంతేనా?
నాకేం బిడ్డలు లేరు, ఇద్దరు.
ఈ వడ్లకి మంచి మంచి ధర వచ్చిందా?
వడ్లకు మంచిగానే ఉంది ధర, కానీ సన్నొడ్లకే ధర లేదు. అదే అయ్యి అదే ధర కానీ బోనస్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఎండలో ఆరబోసినావు, ఒకవేళ అకస్మాత్తుగా వర్షం వచ్చిందనుకో, దీని పరిస్థితి ఏంది?
వర్షం వస్తే ఇక ఇక అంతే, ఇక మళ్ళీ ఎండ పోయాలి, ఎండ పోస్తూనే ఉండాలి. ఇటు తీసి అటు పోయాలి, అటు తీసి ఇటు పోయాలి.
తడిస్తే కొనుక్కుంటారా మరి? కొను
తడిస్తే ఎందుకు కొంటారు? కొనరు. మళ్ళీ ఒట్టిగా చేయాలి, వాటిని ఒట్టిగా చేయాలి. మళ్ళీ ఒట్టిగా చేస్తేనే కొంటాడు వాడు, అంతే.
రైతు బంధు పడుతుందా మీకు?
ఏది ఇప్పుడు ఏది పడలేగా, పడేది
అదే వాళ్ళు ఇస్తున్నా అంటారుగా మరి, అన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా రైతులందరికీ, తెలంగాణలో ఉన్న రైతులందరికీ అంటారు, మాఫీ చేసిన అంటారు.
పోయిన పంట పడ్డది కానీ
రెండు లక్షలు రుణమాఫీ అయిందా?
మేము తీసుకోలేదు అయ్యా. నేను రుణమాఫీ ఎన్నడూ తీసుకోలే.
రైతు బంధు మరే?
అప్పుడు మా ఆయన ఉన్నప్పుడు తీసుకుండు కానీ అది కట్టినాం, అన్నీ కట్టేదాకా వదిలిపెట్టలే వాళ్ళు, అన్నీ కట్టినాం. అప్పుడు ఒకసారి తీసుకున్నాం కానీ మేము అన్నీ కట్టేసినాం, మాకు ఎన్నడూ మాఫీ కాలే అంటారు.
kcr తెలుసా నీకు?
తెలుసు, <laughs> kcr అంటే kcr ఇక.
ఎవరైనా అంతకుముందు ముఖ్యమంత్రి.